Vana mahotsava కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మిత్రులు రాజేంద్రనగర్ శాసనసభ్యులు.
శ్రీమతి కొండా సురేఖ గారు, అటవీ శాఖ మరియు దేవాదాయ శాఖల మంత్రికి, మిగిలిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Vana mahotsvam అనేది ప్రతి సంవత్సరం జరుపుకునే మొక్కల పండుగ, మొక్కల నాటే పండుగ. ఇది మామూలుగా జూలై ఒకటి నుంచి ఏడు వరకు జరుపుతారు. పంతొమ్మిది వందల యాభైలో ఇది తొలిసారిగా మొదలైంది. అప్పుడు మున్షి గారు ఉండేవారు మంత్రిగా. అప్పట్లో అగ్రికల్చర్ అండ్ ఫారెస్ట్ అంతా ఒకటే మినిస్ట్రీ ఉండేది అప్పటి నుంచి. ఇప్పుడు ఋతుపవనాలు బాగా ఉంటాయి కాబట్టి జూలైలో మొత్తం కంట్రీలో ఎక్స్టెన్సివ్గా పడుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తారు. గత సంవత్సరం వరంగల్లో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ యొక్క వన మహోత్సవాన్ని మనం వరంగల్లో చాలా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ రోజు చాలా మనకి పండుగ దినం. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నాటిన తర్వాత మిగతా ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, జనరల్ పబ్లిక్ ఒక పండగ ఆ వాతావరణంలో ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని విస్తృతంగా చేపడతారు. మన టార్గెట్ ఈ సంవత్సరం పద్దెనిమిది కోట్లు. అన్ని డిపార్ట్మెంట్లు ఇందులో పాల్గొంటాయి. ముఖ్యంగా forest department, municipal and urban development department, P R and R D, G H M C, H M D A ముఖ్యమైన రోల్ ప్లే చేస్తాయి. గత సంవత్సరం తొంభై ఐదు శాతం మనం అచీవ్ చేశాము. ఈ సంవత్సరం వంద శాతం అచీవ్ చేయడానికి ఈ పద్దెనిమిది కోట్ల లక్ష్యంతో మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి వంద శాతం మనం అచీవ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. నర్సరీస్లో మొక్కలు సఫిషియంట్ ఉన్నాయి. తర్వాత ఈ ఈ కార్యక్రమం ఇక్కడ అటవీ శాఖ తరఫునే కాదు, యూనివర్సిటీ తరఫున, తర్వాత హెచ్ఎండిఏ తరఫున కూడా నేను అందరికీ మళ్ళీ ఒకసారి స్వాగతం పలుకుతున్నాను. హెచ్ఎండిఏ చాలా ముఖ్యమైన పనులు చేపడుతోంది. హైదరాబాద్ మొత్తం సుందరీకరణ వెనుక ఉన్న శక్తి హెచ్ఎండిఏ. నగరం అంతా అపారమైన పార్కులు అన్నిటినీ మెయింటైన్ చేస్తున్నారు. ఎగ్జిబిషన్లో మీరు చూడొచ్చు. నగర రహదారులు, మీడియన్స్ అన్నిటినీ వారు చూసుకుంటున్నారు. ఈ ప్లాంటేషన్ కూడా ఈరోజు వారే ఈ యొక్క మొత్తం నూట యాభై ఎకరాలని యూనివర్సిటీలో వారు దత్తతకు తీసుకుంటున్నారు. అందులో బొటానికల్ గార్డెన్ నలభై ఎకరాలు, ఇందులో ఐదు ఎకరాలు వారు ఈ యొక్క ప్లాంటింగ్ యాక్టివిటీస్ మొత్తం పళ్ళ మొక్కలు, రక మన నేటివ్ స్పీషీస్ యూకలిప్టస్, యుబాబులు, సుబాబులు లాంటి కాకుండా మన స్పీషీస్తో ఇక్కడ బొటానికల్ గార్డెన్ అంటేనే మన స్పీషీస్ ఉండాలి, వాటినన్నీ చేపడతారు. సమయాభావం ఉన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి టైం ఇచ్చి ఇక్కడికి విచ్చేసినారు. సో ఈ ఇప్పటి నుంచి ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళమని చెప్పి నేను దక్షిణామూర్తి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా మీడియా సోదరులకు అందరూ కూడా నిన్న నుంచి కూడా ఎంతో ఓపికతో ఇక్కడ ప్రజలందరూ కూడా, అధికారులు మొత్తం అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ విధంగా చేయడం, వాన వచ్చిందని నేను భయపడి ఉంటుంది, కానీ భగవంతుని దయ వల్ల ఈ మీటింగ్ సక్సెస్ అవడం చాలా సంతోషం. ముఖ్యంగా అన్న మేము ఒకటే ఇక్కడ ఈ యూనివర్సిటీ ఉండడం వల్ల మాకు చాలా ఆనందం ఉంది. ఎందుకంటే ఇక్కడంతా పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నది. ఆ ఏరియా ఉండేపటికి ఇది ఉండేపటికనే మాకు అందరూ కూడా చాలా మందికి చాలా సేఫ్టీ ఉన్నది. ఎందుకంటే దీంతో పొల్యూషన్ అనేది తగ్గుతుంటుంది. చెట్ల కార్యక్రమం ఎక్కువ ఉంటుంది, ఆ చెట్ల కార్యక్రమం ఉండకుండా పొల్యూషన్ తగ్గుతుంటుంది. ఇప్పుడే చాలా మీరు చూసినారు ఇక్కడ అంతా కూడా వనం అంతా కూడా బ్రహ్మాండమైన వనం. దీని అందరూ కూడా వీసీ గారు వీళ్ళందరూ కూడా ఎంతో మంచిగా కాపాడి చాలా ముందుకు తీసుకుపోతున్నారు. రాత నుంచి కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, పోలీస్ సోదరులు అందరూ కూడా ఎంతో కష్టపడి దీని అందరూ కూడా ఈ మీటింగ్ సక్సెస్ వాళ్ళందరూ కూడా కష్టపడి అందరికీ అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమంలో, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా ఆశలు చాలా ఉంటాయన్న, ఒక పెద్ద మనిషి వచ్చినప్పుడు ఎంతో ఆశతోని ఒక తండ్రి వచ్చిండు కానీ బిడ్డలు ఎంతో ఆశ వస్తారు, కానీ మళ్ళీ ఎప్పుడైనా మీకు బహిరంగ సభ పెట్టుకొని మా కోరికలను తీర్చే బాధ్యత తీసుకుంటాం. యూనివర్సిటీ పిల్లలు కూడా మనకు మంచిగా సహకరించారన్న చాలా సంతోషం. వాళ్ళని కూడా మన ముఖ్యమంత్రి గారు వస్తారని చెప్పి వాళ్ళు కూడా అందరూ కూడా సహకరించి పిల్లలందరూ కూడా ఎంతో మీ వాక్యాలు వినాలని ఎంతో ఉంగతో ఉన్నారు. ఇంకా ఎప్పుడైనా మంచి మీటింగ్ మాకు మాకు నెల రెండు నెలల తర్వాత ఒక బహిరంగ సభ పెట్టి మా సమస్యల మీద, మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద అందరి గురించి కూడా మాట్లాడే సమయం తీసుకు, ఎందుకంటే మీరు మా అన్నగారు జైపాల్ గారు ఒకటే నిమిషం మాట్లాడన్నారు, నేను ఒకటే నిమిషం మాట్లాడుతున్నా. దయచేసి మీరందరూ కూడా మా కాన్స్టిట్యూన్సీ మీద, తెలంగాణ రాష్ట్రం మీద మంచి అవకాశం ఉన్నది. మీరు అందరూ కూడా మీకు తెలుసు చాలా ఏ విధంగా రాష్ట్రాన్ని తీసుకుపోవాలి, ఏ విధంగా చేయాలని మీరు మొన్న మాట్లాడింది అందరూ కూడా ఎమ్మెల్యేలు కూడా బాగా పట్టుదల వచ్చిందన్న. ఆ పట్టుదలతోని మీరన్న మాటలని కూడా మీకు అందరు సహకరించే బాధ్యత మా ఎమ్మెల్యేలందరూ, మేము కూడా అందరూ ప్రజలందరూ కార్యకర్తలందరూ కూడా తీసుకుంటామని చెప్పి నేను ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు మరి జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మన సీఎం గారి చేతుల మీదుగా Vana mahotsava కార్యక్రమాన్ని ప్రారంభించుకున్న శుభ సందర్భంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మన అన్న Revanth reddy అన్నకు, అదేవిధంగా వచ్చిన అతిథులకు, అధికారులకు మరియు పత్రికా మిత్రులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మరి వృక్షో రక్షిత రక్షిత అనేది మనందరికీ కూడా పూర్వకాలం నుంచి పెద్దలు చెప్పినటువంటి విషయం. చెట్టును మనం రక్షిస్తే చెట్టు మనల్ని రక్షిస్తుంది. మరి ఈ రోజుల్లో మనకు ఏదైతే రియల్ ఎస్టేట్స్ వస్తూ ఉన్నాయో దానివల్ల మనం చెట్లను నరకడం వలన ఈ గ్లోబల్ వార్మింగ్ అనేది వస్తూ ఉంది. ఈరోజు భూకంపాలు రావడం కానీ, సునామీలు రావడం కానీ, ఇవన్నీ కూడా మనం చెట్లు మరి నరకడం వల్లనే వర్షాలు సకాలంలో రాకపోవడం, ఇటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అడవుల్లో చెట్లను నరికితే ఈరోజు అక్కడ ఉన్న కోతులు మనకొచ్చి మన ఊర్ల మీద పడుతున్నాయంటే వాటికి అక్కడ తిండి లేకపోవడం వలన. కాబట్టి మనం చెట్లను నరకడం మానేయాలని, చెట్లను పెంచడం నేర్చుకోవాలి. ఎందుకంటే మనం పెంచిన చెట్లు మనల్ని కాపాడుతాయి, మన భవిష్యత్తు తరాలకు కూడా అవి తప్పకుండా ఒక వాళ్ళకు ఉపయోగపడతాయి. ముఖ్యంగా బయోడైవర్సిటీ అనేది మనం రక్షించబడుతుంది. ఎందుకంటే జీవజాలం అనేది బతకాలి అంటే చెట్లు తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉన్నది.
కాబట్టి మనం చెట్టు అవసరాన్ని గుర్తించుకొని మనం చెట్టును పెంచి మరి పెద్ద చేసి మనల్ని మనం రక్షించుకోవాలి, మన సమాజాన్ని మన భవిష్యత్తు తరాలను కూడా రక్షించాలి. దాంట్లో ప్రతి ఒక్కరూ పాత్రధారులు కావాలి. మనిషి ఒక్క చెట్టు నాటినా కూడా సరిపోతుంది. మరి ఈసారి మే మా పీసీసీఎఫ్ గారు అన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కావడానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా సహకరించాలని తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీరందరూ కూడా దీన్ని ఒక ఉద్యమంలాగా ముందుకు తీసుకెళ్లి మనం హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యే విధంగా మీరు మొక్కలను నాటి ఈ యొక్క మరి మన భౌగోళిక పరిస్థితులను బాగుపరచాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వన మహోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మిత్రులు రాజేంద్రనగర్ శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్న అటవీ పర్యావరణ శాఖ, దేవాదాయ శాఖ మంత్రివర్యులు సోదరిమణి కొండ సురేఖ గారు, మాజీ మంత్రివర్యులు శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, చేవెళ్ల శాసనసభ్యులు మిత్రులు కాలే యాదయ్య గారు, Greater Hyderabad Municipal Corporation deputy mayor Srilatha Shobhan Reddy గారు, కార్పొరేషన్ చైర్మన్ నరసింహారెడ్డి గారు, అదేవిధంగా గ్రంథాలయ సంస్థల చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, అదేవిధంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్దాస్ జానయ్య గారు, వెటర్నరీ వైస్ ఛాన్సలర్ గారు, అటవీ శాఖ అధికారులు, ఇక్కడికి విచ్చేసిన మా ఆడబిడ్డలందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు. ఇది ఒక మంచి కార్యక్రమం. అక్క కొండ సురేఖ గారు చెప్పినట్టు మనం చెట్టును కాపాడితే చెట్టు మనల్ని కాపాడుతుంది అని పెద్దలు వనమే మనం, మనమే వనం అన్నారు. వనం పెంచినప్పుడు మనం జాగ్రత్తగా మనం అభివృద్ధి పదం వైపు నడుస్తామని, ప్రకృతిని కాపాడుకుంటే ప్రకృతిని మనల్ని కాపాడుతుంది అనేది అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠం. అందుకే ఈరోజు అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం పద్దెనిమిది కోట్ల మొక్కల్ని నాటాలి అని చెప్పి ఒక బృహత్తర కార్యక్రమం తీసుకొని అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నారు.
అయితే నేను ప్రత్యేకంగా మా అక్కల్ని మా చెల్లెళ్ళని నేను అడగదలుచుకున్నా, ఇంట్లో పిల్లల్ని పెంచడం తెలిసిన నైపుణ్యం ఉన్న మా అక్కలు పెరడిలో రెండు చెట్లు పెంచితే ఎంత అద్భుతంగా ఎంత గొప్పగా ఉంటుందో, ఈరోజు మా అక్కలు అందరూ కూడా అమ్మ పేరు మీద చెట్టు నాటాలి అని దేశ ప్రధానమంత్రి గారు ఏదైతే అన్నారో, అమ్మ పేరు మీద పిల్లలు చెట్లు నాటితే తమ పిల్లలను చూసుకున్నట్టుగా పెంచడానికి అమ్మలు కూడా తలా రెండు చెట్లు నాటి పెంచితే తెలంగాణ మొత్తం హరిత వనం అవుతుంది, తెలంగాణ మొత్తం ఆకుపచ్చ తెలంగాణగా మారుతుంది. ఈరోజు అమ్మ ఒడిలో, అమ్మ బడిలో, అమ్మ పర్యవేక్షణలో ఏమి ఇచ్చినా వాటికి రక్షణ ఉంటుంది. అందుకే ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల మీ పేరు మీద గ్రామీణ ప్రాంతాలలో, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న పాఠశాలలన్నింటినీ ఈరోజు మా ఆడబిడ్డల చేతిలో పెట్టడం జరిగింది. పిల్లల అటెండెన్స్ పంతులు తీసుకుంటే పంతులు పాఠశాలకు వస్తుర్రా లేదా వాళ్ళ అటెండెన్స్ తీసుకునే బాధ్యత మా అక్కలకి ఇచ్చిన ఈరోజు. ఎందుకంటే పిల్లల చదువు పట్ల శ్రద్ధ చూపించేది కన్న తల్లి కంటే ఎవరు ఎక్కువగా ఉండరు కాబట్టి ఈరోజు పాఠశాలలు మా అక్కల చేతిలో పెట్టినాం. ఇదే కాదు, ఒకప్పుడు సోలార్ వ్యాపారం, సోలార్ పవర్ ప్లాంట్స్ పెట్టాలంటే అదానీలు రావాలి, అదానీల వ్యాపారం అనేది. కానీ ఈరోజు వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ ఈరోజు మా అక్కల చేతుల్లో పెట్టి స్వయం సహాయక సంఘాలకు బాధ్యత ఇచ్చి ఈరోజు వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఒప్పందాలు విద్యుత్ శాఖతోని మా ఆడబిడ్డల చేతిలో, మా అక్కల చేతిలో పెట్టినాం. అదే కాదు, ఈరోజు ఆర్టీసీ బస్సులో మా అక్కలు ఉచిత ప్రయాణం చేస్తున్నారు. గతంలో అమ్మగారి ఇంటికి వెళ్ళాలన్నా, అమ్మవారిని దర్శనం చేసుకోవాలన్నా మా అక్కలకైతే ఇంటి ఆయననో లేకపోతే కొడుకునో పైసలు అడగాల్సిన పరిస్థితి, కిరాయి పైసలు. ఇప్పుడు ఇంటి ఆయన పని మీద ఆఫీసుకు పోతే అక్క అమ్మగారి ఇంటికి పోయి అమ్మని చూసి మళ్ళీ ఇంటికి ఆయన వచ్చే లోపల వచ్చేటట్టు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం. బస్సుల్లో ఉచితంగా మా అక్కలు మా చెల్లెళ్ళు ప్రయాణం చేయడం కాదు, ఈరోజు రాష్ట్రంలో వెయ్యి బస్సులు కొని మా ఆడబిడ్డలే ఆర్టీసీకి కిరాయికి పెట్టిండ్రు. ఇవాళ వెయ్యి బస్సుల యజమానులు మా అక్కలు అయ్యిండ్రు అని అంటే ఈరోజు వాళ్ళ చేతుల్లో వ్యాపారం ఉంటే బాగుంటుంది అని చెప్పి మా అక్కల కోసం ఈరోజు ప్రత్యేకమైన ప్రణాళికలు చేసినాం. ఈరోజు హైటెక్ సిటీ అంటే మన వాళ్ళందరూ విప్రోనో, ఇన్ఫోసిస్నో లేకపోతే మైక్రోసాఫ్టో ఇట్లాంటి మా పాత్రికేయ మిత్రులు పేపర్లలో రాస్తుంటారు.
కానీ మా అక్కలకు హైటెక్ సిటీ పక్కన హైటెక్ సిటీ ఎంతుందో అంత మూడున్నర ఎకరాలలో కొన్ని వందల కోట్ల రూపాయల స్థలాన్ని వాళ్ళకిచ్చి ఇందిరా మహిళా శక్తి పేరు మీద రాష్ట్రం నలుమూలల వాళ్ళు ఉత్పత్తి చేసిన వస్తువులను ఈరోజు ప్రపంచ దిగ్గజ కంపెనీలతో పోటీపడి నిర్వహించే విధంగా ఈరోజు మరి మా ఆడబిడ్డలకు ఇచ్చినాం. మా పాత్రికేయ మిత్రులు ఎందుకో మరి విప్రో, మైక్రోసాఫ్ట్ గురించి రాస్తురు కానీ మా ఆడబిడ్డల ఇందిరా మహిళా శక్తి అక్కడ ఉన్న వాళ్ళ వ్యాపార సముదాయం గురించి అస్సలు రాయడం లేదు. హైటెక్ సిటీ పక్కన వందల కోట్ల రూపాయల ఆస్తుల యజమానులను ఈరోజు వాళ్ళు ఉత్పత్తి చేస్తున్న వస్తువులను ప్రపంచానికే చూపించే విధంగా ఈరోజు ఏర్పాటు చేసినాం. మొన్న నిర్వహించిన భారత్ సమ్మిట్ ఇతర దేశాల నుంచి వచ్చిన ప్రతినిధులు అక్కడ సందర్శించుకున్నారు. మొన్న జరిగిన మిస్ వరల్డ్ కాంపిటీషన్లో పాల్గొన్న మిస్ వరల్డ్ కాంపిటీటర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి అసలు మన మహిళల యొక్క శక్తి, వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని అక్కడ వాళ్ళు పర్యవేక్షించి అద్భుతంగా ఉంది, తెలంగాణలో మహిళలు ప్రపంచంతోనే పోటీ పడుతున్నారని చెప్పి ఈరోజు మిస్ వరల్డ్ కాంపిటీ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళు కూడా మా ఆడబిడ్డల్ని అభినందించారు. ఇవాళ అందుకే నేను చెప్పిన స్వయం సహాయక సంఘాలలో ఈరోజు అరవై ఐదు లక్షల మంది ఉన్నారు. వీళ్ళను కోటి మందికి పెంచాలి, కోటి మందిని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు చెయ్యి జాపడం కాదు, పది మందికి చెయ్యిచ్చి సహాయం చేసే విధంగా మా ఆడబిడ్డల్ని ఆర్థికంగా బలోపేతం చెయ్యాలని, కోటి మహిళల్ని ఈరోజు కోటీశ్వరులుగా చేయాలని మనం నిబంధన పెట్టుకున్నాం. గతంలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకే మహిళా సంఘాలలో సభ్యులుగా ఉండేది. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు నిండిన వాళ్లకు ఏ వయసు అయినా సరే మహిళా సంఘాలలో చేరడానికి అవకాశాన్ని కల్పించి ఆ చట్టాన్ని కూడా సవరించి వాళ్ళందరికీ అవకాశాలు కల్పించాలని ఈరోజు పట్టణ ప్రాంతాలలో మహిళా సంఘాలలో సభ్యులు తక్కువగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ముఖ్యంగా మా రాజేంద్రనగర్ నియోజకవర్గానికి సంబంధించిన మా ఆడబిడ్డలందరికీ నేను సూచన చేస్తున్నా, మనకు తెలిసిన వాళ్ళందరినీ సంఘాలలో సభ్యులుగా చేర్చండి. అప్పుడే వాళ్ళు ఆర్థికంగా బలపడడానికి ఈ సంవత్సరమే మనం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు సంఘాలకు బ్యాంకు లింకేజ్ ఇచ్చినాం మీరు వ్యాపారాలు చేసుకోవడానికి. ఈరోజు ఐకేపీ కేంద్రాలు ఎనిమిది వేల ఒక వంద ఐకేపీ కేంద్రాలు రైతులు పండించిన పంటల్ని కొనుగోలు చేయడానికి కనీస మద్దతు ధరే కాదు ఐదు వందల రూపాయల బోనసు వడ్లకు పండించడానికి ఈరోజు మన మహిళల చేతుల నుంచే మనం ఆ నగదు రైతులకు ఇప్పిస్తున్నాం. ఇదే కాదు మా అక్కలందరూ ఈడుండ్రు, అక్క సన్నబియ్యం వస్తున్నాయా? వస్తున్నాయా అక్క సన్నబియ్యం? వండిండ్రా? తింటున్నారు కదా అందరు, మంచిగా ఉంది కదా. గతంలో దొడ్డు బియ్యం ఎప్పుడైనా వండుకొని పిల్లలకి పెట్టిరా అక్క? గట్టిగా చెప్పాలి.
మరి ఇవాళ అందుకే మా ఆడబిడ్డలు రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం ఎవరినో మిల్లర్లకు దళారులకు అమ్ముకునే అవసరం లేకుండా సరాసరి రేషన్ షాపుల్లో నుంచి తెచ్చిన సన్న బియ్యం మనము మన పిల్లలకు వండి పెట్టే విధంగా ఇవాళ ముఖ్యమంత్రిగా నేనేం భోజనం చేస్తున్నానో, లేకపోతే మా వేదిక మీద ఉన్న అధికారులు మా మంత్రులు ఏ బియ్యం అయితే వండుకొని తింటున్నారో ఇవాళ మా అక్కలకు మా ఆడబిడ్డలకు రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఇచ్చి ఈరోజు ఆత్మ గౌరవంతో ఒక మంచి భోజనం తన పిల్లలకు పెట్టే విధంగా ఒక మంచి పౌష్టికాహారం ఇస్తే పిల్లల ఆరోగ్యం బాగుపడుతుంది అని చెప్పి ఇవాళ మనం ఇవన్నీ నిర్ణయాలు తీసుకున్నాం. ఇవన్నీ కూడా మా ఆడబిడ్డల్ని దృష్టిలో పెట్టుకొని ఆడబిడ్డలకు మేలు జరగాలి, ఆడబిడ్డల ఆత్మ గౌరవంతో బ్రతకాలి అని ఈరోజు కార్యక్రమం తీసుకున్నాం. గత పది సంవత్సరాలు ఏ రోజు ఆడబిడ్డలు ఎట్లున్నారని ఆయన గారు పలకరించలే. ఐదేళ్ళు అయితే మంత్రివర్గంలోనే మంత్రులు లేకుండా పోయారు. అందుకే ఈరోజు అన్ని విషయాలలో ఆడబిడ్డల్ని ముందు బాగానే ఉంచాలని ఇవాళ మీటింగ్లో కూడా మా అక్కలందరూ కూర్చున్నారు, గో వాళ్ళంతా బయట నిలబడ్డారు. సో ఆ పక్కకు చూడు వాళ్ళంతా నిలబడ్డారు, మా అక్కలంతా కూర్చున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఆడబిడ్డ ఆత్మగౌరవం నిలబెట్టి ఆడబిడ్డల్ని కాపాడుకోవడమే ఇందిరమ్మ రాజ్యం యొక్క ఉద్దేశము, ఆలోచన. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నా, ఇండ్ల పట్టాలు ఇచ్చిన, గ్రామీణ ప్రాంతాలలో పేదలకు అసైన్మెంట్ పేర్ల మీద భూములు ఇచ్చిన, అడవుల్లో ఆదివాసీలకు పోడు భూముల పట్టాలు ఇచ్చిన ఆనాడు ఇందిరమ్మనే ఇచ్చింది. ఆడబిడ్డలకు రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో ఇవాళ మా శ్రీలత గారు, మా గద్వాల విజయలక్ష్మి గారు ఈరోజు మేయర్, డిప్యూటీ మేయర్ అయినరంటే రాజీవ్ గాంధీ గారు మహిళా రిజర్వేషన్లు దేవట్టి ఇవాళ వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్పర్సన్స్ సునీత మహేందర్ రెడ్డి గారు ఈరోజు నాలుగు మూడు నాలుగు సార్లు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా అయినరంటే మహిళా రిజర్వేషన్లు ఆనాడు రాజీవ్ గాంధీ గారు తేబట్టి. అందుకే మా అక్కలకు వేదిక మీద ఉన్న వాళ్ళకే కాకుండా ఈడ ఉన్న వాళ్ళకు కూడా తొందరలోనే ఎమ్మెల్యేలకు కూడా మహిళా రిజర్వేషన్లు రాబోతున్నాయి. నూట యాభై మూడు సీట్లలో యాభై ఒక్క సీట్లు ముప్పై మూడు శాతం ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు కాబోతున్నారు. ఈ యాభై ఒక్కటికి ఇంకొక పది అదనంగా కలిపి అరవై సీట్లు ఆడబిడ్డలకు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీరందరూ మంచి పనులు చేసి మీరందరూ మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. మిమ్మల్ని గుర్తించి మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చడమే కాదు, మిమ్మల్ని గెలిపించుకునే పూచి కూడా నాది. రాజ్యాన్ని నడపండి. ఇల్లు అద్భుతంగా నడిపినోళ్ళు రాజ్యాన్ని కూడా బాగా నడుపుతారు. ఆడబిడ్డల పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. మీరు కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళండి. ఇవన్నీ కూడా పునాది రాయి చెట్ల నాటకం, చెట్లు నాటడంతో మొదలు పెట్టండి. ప్రతి ఇంట్లో కనీసం రెండు చెట్లైనా ఈడికొచ్చిన మా అక్కలు నాటాలి, వాటిని కాపాడాలి. అప్పుడే మనం అందరం ఈ ప్రకృతి నుంచి కాపాడబడతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం తక్కువ సమయంలో గొప్పగా ఏర్పాటు చేసిన శాఖ అధికారులకు, స్థానిక శాసనసభ్యుడికి, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు మిత్రులారా.